హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ సునీల్. సో ఇప్పుడైతే మనం కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫ్రీ కరెంట్కి మనకు మీటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి దానికోసం పూర్తి డీటెయిల్స్ చూద్దాం. సో మనకైతే వినాయక మండపాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా మైక్ సెట్లు పెడుతున్నారు కాబట్టి అక్కడ వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా మీటర్లు అయితే ఇవ్వటం జరిగింది. సో మీరు చూడొచ్చు, ఇదైతే వినాయక మండపం అనమాట. ఈ మండపంలో మైక్ సెట్ అయితే పెట్టారు, దీనికి మీటర్ అయితే ఇవ్వటం జరిగింది కూటమి ప్రభుత్వం. చూడండి, ఇదిగోండి ఇక్కడ మైక్ సెట్ అయితే పెట్టారు. ఈ మైక్ సెట్కి ఎక్కడైతే మనం కనెక్షన్ ఇచ్చామో అక్కడే మీటర్ ఇచ్చారనమాట. సో మళ్ళీ ఈ మండపం బొమ్మ అనుపు కార్యక్రమం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీటర్ అనేది లైన్ మ్యాన్కి హ్యాండ్ ఓవర్ చేయాలట. సో రీడింగ్ కూడా జీరోలోనే పెట్టించారు, మీరు చూడొచ్చు. మళ్ళీ అనుపు అయిపోయిన వెంటనే ఈ మీటర్లు మళ్ళీ లైన్ మ్యాన్ గారికి హ్యాండ్ ఓవర్ చేయమన్నారు. సో ఈ రకంగా అయితే కూటమి ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరికి కూడా మీటర్లు అయితే, అంటే ప్రతి ఒక్క మైక్ సెట్ వినాయక మండపానికి కూడా మీటర్లు అయితే ఇవ్వడం జరిగింది.